సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆరున్నర గంటల పాటు ktr విచారించిన ఏసీబీ ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. ఫార్ములా ఈ రేస్ కేసులో భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు ktr ఏసీబీ అధికారులు ఆరున్నర గంటల పాటు విచారించారు. ఈ కేసు దర్యాప్తు అధికారి డిఎస్పి మజీద్ ఖాన్ కే ktr విచారించారు. ఈ విచారణను జాయింట్ డైరెక్టర్ రితిరాజ్ పర్యవేక్షించారు. విచారణను వేరే గది నుంచి చూసేందుకు ktr న్యాయవాది అయితే రామచంద్రరావును అయితే అనుమతించారన్నమాట. ఎప్పుడు పిలిచినా కూడా చిరునామా అక్కడ విచారణకు హాజరు కావాలని ఏసీబీ అధికారులు అయితే సూచించారు. ఏసీబీ అధికారులకు అన్ని విధాలా కూడా సహకరించాం అని ktr అయితే చెప్పారు. ఏసీబీ విచారణ అనంతరం ktr మీడియాతో మాట్లాడారు. పూర్తి స్థాయిలో ఏసీబీ విచారణకు సహకరించా, నాకున్న అవగాహన మేరకు ఏసీబీ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పా, విచారణకు ఎప్పుడు పిలిచినా ఎన్నిసార్లు పిలిచినా వచ్చి సహకరిస్తానని చెప్పా, మళ్ళీ ఎప్పుడు పిలుస్తారో తెలియదు, ఇది ఒక చెత్త కేసు, రాజకీయ ఒత్తిడితో మీరు ఏం చేస్తున్నారో కూడా మీకే తెలియడం లేదు, పూర్తిగా అసంబద్ధమైన కేసు అని అధికారులకు చెప్పాను. నాలుగైదు ప్రశ్నల్లోనే రకరకాల అంటే ప్రశ్నలనే రకాలుగా అడిగారనమాట. కొత్తగా అడిగింది ఏమీ లేదు. పైసలు పంపాను అని నేనే చెబుతున్నాను, డబ్బులు వచ్చాయని వాళ్ళు చెబుతున్నారు, ఇందులో అవినీతి ఎక్కడ జరిగింది అని అడిగి అడిగా అని ktr అయితే తెలిపారు. మీడియా ktr మీడియాతో మాట్లాడుతూ ఉండగా డీసీపీ విజయకుమార్ అభ్యంతరం తెలిపారు. మీడియాతో మాట్లాడితే భయం ఎందుకని ktr డీసీపీని అయితే ప్రశ్నించారు. ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుందని ఇక్కడ మీడియా సమావేశం పెట్టవద్దని సూచించారు. పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టుకో పెట్టుకోవాలన్నారు. మీడియా ప్రతినిధులను పోలీసులు తోసేయడంతో ktr అక్కడి నుంచి అయితే వెళ్ళిపోయారన్నమాట. సో ఈ విధంగా ఈ విధంగా మొత్తంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా ఈయనైతే జవాబులు ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.